నమస్తే. లిక్కర్ స్కామ్ ఇప్పుడు కొత్త టర్న్ తీసుకుంది. ఎందుకంటే ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చేసింది. ఇంటర్వెల్కి ముందు వరకు ఏమో సిఐడి, ఇంటర్వెల్ తర్వాత ఈడీ. ఈడీ ఎంట్రీ ఎందుకు ఇచ్చిందంటే మనీ లాండరింగ్ ఆస్పెక్ట్ బయటికి తీసుకొచ్చారు. 5 రాష్ట్రాల్లో సోదాలు చేశారు, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ. సో కొత్త ఫైండింగ్స్ తోటి ఈడీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమైనా కేసు పెట్టించబోతున్నారా, ఇదొకటి. దీనికి తోడు మరి నిన్న జరిగిన పార్టీ నాయకులు ఎమ్మెల్యేల సమావేశంలో ఆయన ఒకటే అన్నారు, అనర్హత వేటు అంటూ ఒకవేళ ప్రభుత్వం వేస్తే okay, let them go ahead, మనం రాజీనామాలు చేసి ప్రజల్లోకి వెళ్దాం, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాం అంటే కౌంటర్ ఛాలెంజ్ ఇచ్చారు గవర్నమెంట్కి. అనర్హత వేస్తాం, అనర్హత వేస్తాం, అనర్హత వేస్తాం, రేపు మీరు చేసేది చేసుకోండి, మేము చేసేది మేము చేసుకుంటాం ధోరణిలో వచ్చారు. ఇవి కాక మెడికల్ కాలేజీలు అసలు వీటన్నిటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు political analyst ks prasad గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ తీసుకుందాం సార్. కొత్తగా ఈడీ ఎంట్రీ ఇచ్చింది, ఒక 5 స్టేట్స్లో 20 చోట్ల సోదాలు చేసింది. సో దాని అవుట్కమ్ నిదానంగా ఈడీ వాళ్ళ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చాలా మెటిక్యులస్గానే ఉంటుంది. ఎప్పుడు రివీల్ చేయాలి అప్పుడు రివీల్ చేస్తారు. నేను అనేది టెక్నికల్ ఆస్పెక్ట్ టచ్ చేయట్లేదు, పొలిటికల్ యాంగిల్లోకి వెళ్తున్నా. అంటే ఇక్కడ
ముందు టెక్నికల్లీ మాట్లాడిన తర్వాత పొలిటికల్ యాంగిల్కి వెళ్దాం.
ఇట్లా ఓకే పని టెక్నికలే మాట్లాడదాం.
ఇప్పుడు
CID already investigation carry out చేస్తుంది కదా, ప్యారలల్గా ఈడీ వచ్చి చేసేది ఏంటి?
ఈడీ ఎప్పుడు రావాలో అప్పుడు రాకుండా ఇప్పుడు ఎందుకు పండగ ప్యాసినాడని ఒకటి. రెండోది, ఈడీ ఎంటర్ అయిందంటే సిఐడి ఎత్తిపోయిందని అర్థమే కదా. వాళ్ళకి చేత కాలేదు, ఏమి అవ్వలేదన్నదే కదా. మిథున్ రెడ్డిని ఇంకో 4 రోజులు ఇవ్వండి, 5 రోజులు ఇవ్వండి. నేను మొదటి నుంచి ఒకటే చెప్పా, వాళ్ళు రాజకేష్ రెడ్డి గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, అది ఎవడో కంప్యూటర్లు ఏవో సలహాలు ఇచ్చే ఓ బొర్ర తక్కువ బ్యాచ్లో ఓ బ్యాచ్ అది, ఆయన పట్టుకొచ్చి లెక్కర్ స్కామ్ అని చెప్పి బదులు విజయసాయి రెడ్డి ఎప్పుడైతే బయటకు వచ్చి 100 crores అప్పు ఇచ్చాను దాంట్లోంచి ట్రాన్సాక్షన్ అన్నప్పుడు వాళ్ళిద్దరికి 2 జలాల దగ్గర నుంచి బయటకు తీసుకొచ్చి అప్పుడు ఈడీ ఎంటర్ అయితే నేను మాట్లాడింది. అసలు ఈడీ ఎప్పుడు వస్తుంది ప్రజలకు కూడా తెలియాలి. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఫైండింగ్స్లో ఏమైనా వేరియేషన్స్ ఉంటే, ఎవడైనా ఒకడు తేడాగా IT files చేస్తే, ఈ ఎల్లో IT file చేసిన వాళ్ళు ఒక ఫైండింగ్స్, ఉదాహరణకి మిథున్ రెడ్డి 5 కోట్లు ఇచ్చాడు అన్నారు ఒక బ్రెవరేజ్ కార్పొరేషన్కి. 5 కోట్లు రివర్స్ కాంట్రా ఎంట్రీ ఉంది కదా కోర్టుకు సబ్మిట్ చేసిన దాంట్లో 5 కోట్లు మళ్ళీ అదే వైట్ మనీ ట్రాన్సాక్షన్లో ఇచ్చింది కనబడుతుంది. ఇప్పుడు నేనైనా మీరైనా నాకు ఒక ప్రభుత్వం నుంచి ఒక టెండర్ వచ్చింది, నాకు 10 రూపాయలు అప్పు అంటే నేను మీకు ఇస్తాను, మీరు నాకు ఇచ్చే రోజులు ఉన్నాయి. అందులో వైట్ ఇచ్చారు, వైట్ వెనక్కి తీసుకున్నారు. సో అందులో ఇర్రెగ్యులారిటీ అంటే ఎవడేం చేయాలి? ఇది ఒకటి. తర్వాత A1 నుంచి A32 దాకా పొలోమని అలా ఉప్మా బ్యాచ్లు కట్టినట్టు కట్టి తీసుకెళ్ళి ఒక్కొక్కరిని లోపల పెట్టి వాళ్ళందరి మీద రైడ్లు చేశారు. ఫస్ట్ ఏడు సాధించారు దాంట్లో. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో నాకు తెలిసి అందులో ఈ లెక్కర్ స్కామ్లో ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఒకడు విజయసాయి రెడ్డి, ఇంకోటేమో మిథున్ రెడ్డి ఉన్నప్పుడు, పైపైచి మిగిలిన వాళ్ళందరూ ఒక ఇండస్ట్రియలిస్టులు అని చెప్పి మీరే చెప్తున్నప్పుడు వాళ్ళందరి దగ్గర కనీసం 10 తులాలు 20 తులాలు బంగారం లేకుండా ఉంటే వాళ్ళు మనుషులనాలో ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. ఈ రోజుల్లో సామాన్య మానవుడి ఇంట్లోనే 5-10 తులాలు బంగారం లేకుండా ఎవడు బతకట్లేదు. చూసుకోండి, లెక్క కూడా 2 సింపుల్ పుస్తులు తేడు, 2 గాజులు, ఇంట్లో ఆడపిల్లకుంటే ఒక చైన్ కొనరు అనుకోండి, ఎంత 10 తులాలు లేకుండా ఉండదు,
ఈజీగా ఉంటుంది.
ఎవడు చెప్తారు ఈ పనికి మాలిన లెక్కలు? ఒకటి, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది అన్నారు. వీళ్ళు గోవిందప్పని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కర్ణాటక నుంచి తీసుకొచ్చారు ముసలోని. గోవిందప్ప ఎవడు? భారతీయ సిమెంట్లో మాజీ డైరెక్టర్ అని చెప్పి మీరే చెప్పారు. మరి కర్ణాటకకి వెళ్ళకపోతే 5 స్టేట్లు అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 2 రాష్ట్రాలు, 2 1 3 ఇది. ఇంక మిగిలింది ఏముంది? చెన్నై. ఈడీ ఎవరిని ఇప్పుడు ఈ 32 మంది దగ్గర IT రిటర్న్స్తో ఇది ఎస్టాబ్లిష్ చేసాం, అన్ఈవెన్ ఫైండింగ్స్ అనదా.
అంటే సార్ మీరు చార్టర్డ్ అకౌంటెంట్ కదా, మీకు you know better than anybody else. ఎందుకంటే మనీ లాండరింగ్ ఆస్పెక్ట్ ఎట్లా దీంట్లోకి వస్తుంది?
నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీని ఉదాహరణకి ఈ బ్రవరేజ్ కార్పొరేషన్స్లో వచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఇది చాలామంది మర్చిపోయింది ఏంటంటే ఇది ప్రభుత్వం చేసిన దాని విషయం మర్చిపోయి ఎవరన్నా ప్రైవేట్ ప్లేయర్స్ అందరిని తీసుకొచ్చి బయట పెడితే ఏం చేస్తాం? ఏపీలో ఉన్న బ్రెవరేజ్ కార్పొరేషన్స్ దేన్నైనా డిస్టిలరీ యూనిట్స్ని దీంట్లో ప్రైమా ఫేస్గా పెట్టారు. అదాన్ డిస్టిలరీస్ నుంచి పెట్టుకొచ్చారు. ఏది అదాన్ డిస్టిలరీ? ఎస్పీవై రెడ్డి దగ్గర నుంచి కొన్నోడు ఇంకా ఎస్పీవై రెడ్డి బెవరేజెస్ అని మెయింటైన్ చేస్తాడే? ఆడి పేరు మార్చుకోడా?
మార్చుకుంటారు సార్.
మార్చాడు. అదాన్ ఇండస్ట్రీస్ అని ఏదో పెట్టారు ఉదాహరణకి. అదాన్ ఇండస్ట్రీస్ అనేది ఎందుకు హైలైట్ అవుతుంది? ప్రభుత్వం ఈసారి మేము స్పిరిట్ మీకు ఇచ్చి మేమే కొంటాం అమ్ముతాం అన్నప్పుడు ఒక్కొక్కడు ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గడాడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్కి లెక్క తయారు చేస్తాం కంపెనీ పెట్టుకుంటాడు ఎవడన్నా? జస్ట్ లాజిక్ మాట్లాడదాం. సో ఈ ఆదాన్ అన్నది ఒక సబ్సిడైజ్డ్ యూనిట్ని ప్రభుత్వానికి డిస్టిలరీ రూపంలో సప్లై చేయండి లిక్కర్ని. ఇందులో తేడా ఎక్కడ జరుగుతుంది? స్పిరిట్ 27 రూపాయలు 70 పైసలు ప్రభుత్వం అమ్మింది, కొన్నదోడు అదాన్ ఇండస్ట్రీ. ఆదాన్ ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 27 రూపాయలు 70 పైసలు ఎక్స్చెక్కర్కి డబ్బులు కట్టాలంటే అది తీసుకెళ్ళేలాగా అడవి రాముడు సినిమాలో రావుగోపాలరావులాగా రూపాయల నాణ్యాలు వేసుకుని వెళ్ళడు కదా, ట్రెజరీకి డబ్బులు కట్టాడు, తీసుకున్నాడు స్పిరిట్. తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆదాన్ డిస్టిలరీ దగ్గర నేను ఈ స్పిరిట్తో తయారు చేసిన లెక్కరు నువ్వు 100 రూపాయల ప్రోడక్ట్ని 250 రూపాయలు అమ్ముకోవడానికి నేనే కొంటాను నీ దగ్గర. 150 రూపాయల ప్రాఫిట్ ప్రభుత్వం గడించిందా, ఆదానుడు గడిస్తాడు?
గవర్నమెంట్కి వచ్చింది.
20 రూపాయలు 70 పైసలు నేను 150 రూపాయలు నీకు అమ్ముతాను, 100 రూపాయలు ప్రభుత్వం మార్జిన్ వేసుకుని డైరెక్ట్గా షాపుల్లోనే అమ్మింది. ఇది అయిపోయింది కదా. సో దీంట్లో ఏమైనా ఫైండింగ్స్ ఉందా? కాగ్ రిపోర్ట్లో ఏమైనా ఫైండింగ్ ఉందా? ఆడిట్ అబ్జర్వేషన్స్ ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కాకుండా చాలామందికి అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే బ్రెవరేజ్ కార్పొరేషన్స్ని పణంగా పెట్టి 20,000 కోట్లు అప్పు జగన్మోహన్ రెడ్డి లేడని మనం అందరూ డిబేట్లు చేసాం. అందులో 2 విడతలుగా 4,000 కోట్లు 4,000 కోట్లు మాత్రం ఇచ్చింది. అంటే ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎవడైనా ఇల్లు కట్టుకుంటానంటే బ్యాంక్ కూడా ఒకేసారి ఇలా పూర్ణకుంభం తెచ్చి మన ఎత్తిపోయాడు కదా, ఫేజ్డ్ మేనర్లు ఇస్తారు కదా.
ఫేజ్డ్ మేనర్లో ఇస్తారు.
అలా 2 yearsకే బ్రెవరేజ్ కార్పొరేషన్ డబ్బులు మనకు సరిపోతున్నాయి అన్నప్పుడు ఇంకా అప్పు తీసుకోవడం మానేశారు. ఇది గ్రహించండి ఫస్ట్. మూడో పాయింట్ ఏంటి? డిస్టిలరీస్ నుంచి కొన్నదానికి లిక్కర్ షాపుల్లో అమ్మిన దానికి ప్రభుత్వానికి క్లారిటీ లేకుండా మాకు ఎంత ఆదాయం వస్తుందన్న ఎష్యూరెన్స్తోనే కదా ఓ బ్రెవరేజ్ కార్పొరేషన్ మీద అప్పుకెళ్ళారు. అంటే రెవెన్యూ is been justified కదా,
అదే యాంటిసిపేటెడ్ రెవెన్యూస్ని దృష్టిలో పెట్టుకుని అప్పుకెళ్ళారు.
అంతే కదా. ఇప్పుడు మీకు ఎంత జీతం వస్తుందో తెలిసి అప్పు వెళ్తారు కానీ హైపోథెటికల్గా వెళ్ళరు కదా మీరు.
దాన్ని బట్టి వెళ్తాం.
అంటే ఎవరు కూడా అంటే వాళ్ళు ఇచ్చారు అంటే ఈ అష్యూర్డ్ రెవెన్యూ వాళ్ళకే తెలుసు.
ఇవ్వరు కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
కాగ్ ఏ రిపోర్ట్లో అయినా financial irregularity in beverage corporations త్రూగా జరిగిన ట్రాన్సాక్షన్స్ అనేది ఏదైనా ఒక 5 years audit report ఒకటి చూపించండి.
హ్మ్.
నేను ఫాలో అవుతున్నాను అవి.
అదే అందుకనే అంటే టెక్నికాలిటీస్ మీకు ఎక్కువ తెలుసు. Being a chartered accountant.
so ఇక్కడ నేను అంటుంది ఏంటంటే ఈ ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీ ఎక్కడ ఫైండ్ అవుట్ కాకుండా ఈ లేడు పంత ఏంటంటే క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేశారు. నిజమే, నరేంద్ర మోడీ గారు క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేద్దాం మనకేమన్నా గజెట్ ఇచ్చాడా? లేదా నిర్మలా సీతారామన్ ఏమైనా చెప్పిందా మనందరికీ, అరే మీరు ఎవరు డబ్బులతో కొనదరా, ఓన్లీ గూగుల్ పే, రిలయన్స్ వాడి పే ఇవి పెట్టుకుని మీరు బతకండి సవండి అని చెప్పిందా మనకి?
హ్మ్. కానీ అసలు ఒక్క అలాంటి ట్రాన్సాక్షన్స్ ఏమీ లేవని కదా వాళ్ళ అభ్యంతరం.
లేవు.
హ్మ్.
దానివల్ల వచ్చిన నష్టం ఏంటి నీకు?
చేయొద్దు. మనీ ట్రాన్సాక్షన్స్ వద్దని ఎవరేం చెప్పలేదు.
ఇప్పుడు మెయిన్ అతను చెప్పింది ఏంటి సార్, నేను లిక్కర్ నిరోధిస్తాను, నియంత్రిస్తాను అన్న కాన్సెప్ట్లో నేను లేడు.
హ్మ్.
నరేంద్ర మోడీ ధర్మం అని ఏటీఎంలో డబ్బులు దొరకవు, లిక్కర్ షాప్ రేడియస్లో మనీ లేదు.
హ్మ్.
నేను లిక్కర్ మీద ఎందుకు ఇంత ఎంఫసైజ్ చేస్తున్నానంటే వాడు ఎలా సేల్స్ చేసేవాడు తెలుసా? అబ్కారీ వ్యవస్థ పర్యవేక్షణలో జరిగిన సేల్స్లో ఇవాళ సేల్స్ ఒక ఎక్స్ అమౌంట్ రీచ్ అయింది, ఇది టార్గెట్ ఫర్ నెక్స్ట్ డే
దాన్ని బేస్ చేసుకొని సప్లై ఉంటుంది.
సప్లై తీసుకునేవాడు దాన్ని బేస్ చేసుకుని.
హ్మ్.
అంతేకాని ఇక్కడ రేపు వినాయక చవితి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఎక్స్ట్రా స్టాకు
ఓహ్! ఇవాళ ఒక 100 క్రేట్స్ 100 క్రేట్స్ అమ్మాం కాబట్టి దానికి తగ్గట్టే మహా అయితే ఇంకో 10, 20 ఎక్కువ వేసుకొని తెప్పించుకుంటాం.
నో.
ఆ!
నిన్న మీకు ఉదాహరణకి ఇంకా చెప్పనా, మీరు చెప్పినట్టు 150 కేట్లు ఉన్నాయి, నిన్న సేల్స్ 100 అంటే 50 కేట్లు అమ్మకుండా మూసుకెళ్ళిపోయేవాడు, టైంతో సంబంధం లేకుండా.
హ్మ్. హ్మ్.
ఎన్నో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాపులు కౌంట్ అయిన మద్యపాన బాధితుల్ని బాధ పెట్టేవారు పవన్ కళ్యాణ్ ఏడిచి జ్ఞాపకం ఉందా మీకు? ఆ ఏడుపు అదే అర్థం. పొద్దున్న 11 అయినా సరే పొద్దున్న వచ్చి కొనుక్కొని పోయారు అనుకున్నాడు, మూసిపోయేవాడు, నా సేల్స్ is over అని.
హ్మ్. సో, వాడి టార్గెట్ ఎంతుంటే అంత క్లోజ్ చేసుకుంటాం.
ఆ టార్గెటే వర్క్ చేశాడు.
హ్మ్.
సో ఇక్కడ వెరీ క్లియర్గా ఫైనాన్షియల్ డీవియేషన్ ఎస్టాబ్లిష్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. దీని వెనకాల అసలు కాదు ఏంటంటే ఆ మీనా ఎలక్షన్ సీట్లు అన్నీ కాల్చేసాడు ప్రజలకు అర్థమయ్యే భాషలో.
హ్మ్.
దానికి ఎలక్షన్ కమిషన్, సుప్రీంకోర్టు అందరూ గుండె వచ్చేస్తున్నారు కదా. అంటే రాహుల్ గాంధీ లాగా ఆంధ్రప్రదేశ్ అయితే నేను మాట్లాడను కానీ అని ఇలా మెడ తిప్పట్లేదు కదా, మనందరం మాట్లాడుతున్నాం కదా.
హ్మ్. అవును.
12.5% of vote bank deviations establish అవుతున్నాయి కదా,
ఇవే అన్నీ పరకాల ప్రభాకర్ గారు చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ చాలా చోట్ల ఆయన మొత్తం ఫ్లో చార్ట్ ఏసి చూపిస్తున్నారు ఆయన.
ఫ్లో చార్ట్ వేసి చూపిస్తాడు కదా
హెచ్సియులో చెప్పారు.
కదా.
హ్మ్.
సో ఇవన్నీ కనబడుతున్నప్పుడు ఎవడో వదలట్లేదు ఇక్కడ. సో ఇక్కడ దీన్ని ఫస్ట్ డీవియేట్ చేయాలంటే ఏం చేయాలి? ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి దాటవేద్ద ధోరణే కదా. డాక్టర్ మీనా మిమ్మల్ని మేము కాపాడుతామని చెప్పి ఆడెవడో లచ్చికి చీటీ సంత గాజుల్లో శ్రీనివాస్ గారితో ఉత్తరం రాయించి, ఎందుకంటే అలవాటు కదా జగన్మోహన్ రెడ్డి అనుకునే మా శంకర్రావుతో ఉత్తరం రాయించి లోపడేటారు కదా 16 నెలలు, అదే ప్రాతిపదికన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. చేయగానే 3,500 కోట్లు. ఇప్పుడు ఈడీ చూడండి ఫస్ట్, ఈ తపేలా ఛానల్లో 3,500 కోట్ల మీద అన్వేషణ స్టార్ట్ అయింది ఈడీ. మరి సిబిఐ ఇప్పటిదాకా ఏం చేశాడు, సిఐడి చేసాడు ఇప్పటిదాకా?
సిట్టోళ్ళు కూర్చొని చెప్తున్న మొదటి నుంచి చెప్తుంది ఏంటి? కథ కంచికి మనం ఇంటికే కదా.
అంటే అది మొదటి ఛార్జ్ షీట్ మాత్రమే, దఫాదఫాలుగా ఛార్జ్ షీట్లు అంటే అడిషన్స్ ఉంటాయని చెప్పారు.
ఎన్నైనా వేసుకోండి సార్. ఇప్పుడు ఎన్నైనా వేసుకోవడం దగ్గర 300 కోట్లతో బంగారం కొన్నా అన్నారు, 300 కోట్లు ఎలక్షన్లో పనిచేశారన్నారు.
అంటే ఇప్పటివరకు నాకు ఆ కేసులో మొత్తం 3 ఛార్జ్ షీట్లు వేసినట్టున్నారు కదా సార్ మొత్తం.
అవునండి, మూడేశారు. వీళ్ళు చెప్పింది ఏంటి? బంగారం కొనేశారన్నారు, ఓట్లలో ఎలక్షన్ అప్పుడు డబ్బులు పనిచేశారన్నారు. మూడోది అలా ఏదో సోడానో ఊడానోలోనో ఏమో మొత్తానికి ఇనప కంపెనీలో డబ్బులు పెట్టేశారు, ఇను బిజినెస్ అన్నారు. ఏదైనా ఒకటైనా నెరవేరుతుందా? ఎలా మీ పడితే అప్పటి 10-20 తులాల బంగారం దొరకవా? మరి ఆశ్చర్యకరంగా అసలు కామెడీకి పరాకాష్ట.
సో ఇది టెక్నికల్ పార్ట్.
రెండోది ఇక్కడ మీరు ఈడీ అన్న విషయం కూడా చెప్పాలి. 5 స్టేట్లు
ఇది చెప్పండి, మనీ లాండరింగ్ ఎక్కడ వస్తుందని చెప్పండి.
నేను చెప్తుంది అదే సార్, మనీ లాండరింగ్ అన్నది ఎక్కడ పట్టుకోవాలా? అదాన్ ఇండస్ట్రీస్కి మిథున్ రెడ్డి ఉదాహరణకి 5 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పారు.
అది విత్ ఇన్ the country జరిగిందేగా.
With in the country జరిగింది ఒకటి. అదేమైనా క్యాష్ లిక్విడ్ ఫామ్లో ఇస్తే మీరు చెప్పింది కరెక్ట్. ఆ క్యాష్ ఎలా ఇస్తారు భయ?
So account to account transfer అయింది.
Account account. ఇంక రెండోది విజయసాయి రెడ్డి 100 కోట్లు ఇచ్చాడు. అది బయట మీ ఇద్దరు విజయసాయి రెడ్డి వర్సెస్ రాజకేష్ రెడ్డి బయట తీసుకొచ్చి ఇద్దరికి గుండొత్తేయండి మనీ లాండరింగ్ అన్న దగ్గర. మీకు ఇంతకన్నా హైలైట్ చెప్తా మీకు. ఇదే ఈడీ ఫస్ట్ ఈడీయే కదా మనకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ని ఎస్టాబ్లిష్ చేసింది. ఓ రూపాయి పట్టుకుందా? మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కవిత అండ్ కోన్ మూసేశారు, మనీష్ సిసోడియాని ముందేసి తర్వాత కేజ్రీవాల్ని ఎత్తేశారు. ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి అలా కొడుకుని అల్లరపెట్టి కొడుకుని లోపటేటారు, శ్రీనివాసరెడ్డికి ఎక్స్క్యూజ్ మీ అన్నారు. విజయసాయిరెడ్డి అల్లుడిని మడతెట్టేశారు, విజయసాయిరెడ్డికి ఎక్స్క్యూజ్ మీ అన్నారు. ఇక్కడ కేసీఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రికి కానీ, అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి కానీ ఏదైనా ఈడీ ఓ సమన్లు కానీ ఒక ఎంక్వైరీ కానీ మీ ప్రభుత్వం ఈ పని చేసిందని ఎక్కడైనా అడిగిందా?
అడుగుతున్నాము ఇప్పుడు.
మీరు ఉండండి సార్, నేను ఆ విషయం ఢిల్లీ లిక్కర్ స్కామ్ అడుగుతున్నాను.
ఓకే, దాంట్లో ఓకే
అడిగిందా? అడగలే కదా. ఇప్పుడు కూడా ఒక హైపోథెటికల్గా ఒక మనుషుల చుట్టూ ఈడీ ఎంక్వైరీ చేస్తుందా, లిక్కర్ స్కామ్ మీద ఎంక్వైరీ చేస్తుందా సార్ గమనించండి. ఇప్పుడు లిక్కర్ స్కామ్ మన దగ్గర మీనా దగ్గర నుంచి రూట్ క్లియర్ అవ్వాలి. On what basis you have been establish 3,500 crores. అది కదా ఫస్ట్ ఈడీ ఎంక్వైరీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? అది కాకుండా 5 రాష్ట్రాల మీద ఎందుకు పడ్డారు అంటే సిఐడి సిబిఐ ఏదైతే సిఐడి అండ్ సిట్టోళ్ళు ఇచ్చిన లీడ్లో ఆ చుట్టూ తిరిగే కార్యక్రమంకి తెరలేపుతున్నారు. మీరు ఇది గమనించారా? సో వాస్తవానికి improved version of SIT and CID ED అని పెట్టారు.
చిన్న I will come other way around అండి. ED might have received some inputs about money laundering అయి ఉండొచ్చు కదా.
నేను కాంట్రడిక్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఫస్ట్ లీడ్ ఈ సిఐడి కనుక క్యాష్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తే, ఉదాహరణకి మన ఇక్కడ ఒక ఫామ్ హౌస్లో క్యాష్ పట్టుకున్నారు, అదొక ఇంజనీరింగ్ కాలేజ్, వాళ్ళెవరు? తీగల కృష్ణారెడ్డి గారు అల్లుంది.
కృష్ణారెడ్డి గారి కాలేజీ
ఇంకోటి అక్కడెక్కడో రాజకేష్ రెడ్డి గారిని ఏదో విషయం కెలిపితే కేసు నేను సిండికి సంబంధించింది, వీళ్ళని ఎందుకు ఎంక్వైరీ పార్ట్ అండ్ పార్సల్స్ చేయట్లేదు?
చేస్తారేమో భవిష్యత్తులో.
తర్వాత పోనీ ఈ క్యాష్ ఏదైతే దొరికిందో వీళ్ళన్నిటికన్నా గౌరవ హైకోర్టు అడిగింది కదా, అరే నాన్న ఇది ఆర్బీఐకి సమానం చెప్పండి, డిపాజిట్ ఎక్కడ చేశారంటే ఇప్పటికి అబద్ధ చెప్ప కదా.
మీరు ఇది గమనించారా? లీడ్ ఉదాహరణగా క్యాష్ దొరికింది, ఎస్టాబ్లిష్ చేశారు, okay, there may be a vital chance and role of it, I'm not contradicting మీరు అడిగిన దానికి. బట్ ఇది డిపాజిట్ చేసామని చెప్పిన ఆలే పెట్ట చెప్పిన పెట్టకథకి గౌరవ హైకోర్టు క్వశ్చన్ చేసి ఆర్బీఐకి ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా దీని మీద? ఆ డిపాజిట్ స్లిప్ ఏదంటే ఇప్పటికీ సిట్ ఇచ్చిన ఉదంతం చెప్పండి.
ఏ పర్టికులర్ దీంట్లో మీరు అనేది?
లిక్కర్ స్కామే కదా, రాజకేష్ రెడ్డి గారి ఏదైనా ఫామ్ హౌస్ తీరా చూస్తే అది చూస్తే అది ఎవరిదండి, మన తేలకృష్ణారెడ్డి గారి
లిక్కర్ స్కామ్లో కృష్ణారెడ్డి. ఆ డబ్బు దాంట్లో
అది కూడా పాత 2000 నోట్లో నేను
అయిపోయినవి, సీజన్ అయిపోయినవి.
మరి సీజన్ ఆ రోజు రక్తి కట్టించారు కదా మన దగ్గర స్క్రిప్ట్ ప్రకారం. మరి ఇవన్నిటిలో లీడ్ అనుకున్నారు అనుకోండి మీరు అన్నట్టు, లేదంటే సిట్ వాళ్ళు సిఐడి వాళ్ళు ఎంక్వైరీలో హైదరాబాద్లో 32 వాళ్ళు ఇంటి మీద పడినప్పుడు enormous amount not less than 500 crores seize చేసాం అన్నారు అనుకోండి. ఈ మూలాల నుంచి వేరే మూలాలు ఉన్నాయి, ఏ సీజ్ చేసిన అమౌంట్లన్నీ కూడా ఈడ్చి కొడితే 90 కోట్లు కూడా లేవు.
ఓకే.
అభియోగాలు వర్సెస్ వాస్తవాలు ఉన్న దగ్గర ఎక్కడ మ్యాచ్ కావట్లే కదా.